హాయ్ అండి, నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా ఊర్లో గంగానమ్మ తల్లి కొలుపులు జరుగుతున్నాయి, చూసేద్దాం రండి.
గంగానమ్మ తల్లికి అనేది వేడి నైవేద్యం కానీ సద్ది నైవేద్యాలు ఈ రెండు తీసుకెళ్తారండి. మాకైతే వేడి పొంగల్ అనేవి లేవు, ఓన్లీ సద్ది నైవేద్యాలు మాత్రమే మేము తీసుకెళ్తాము. అది కూడా నైటు అన్నం, అదే నైటు తలస్నానం అలా చేసేసి నైటే అన్నం వండేసి తెల్లవారుజామున ఇలా ఒక అరిటాకులో అన్నము, పెరుగు, ఉల్లిపాయ, వేప మండలు, తాంబూలం పెట్టేసి మజ్జిగ కూడా ఒక గ్లాసులో వేసేసుకుని మేము అట్లా ఒక చిన్న అంటే కర్ర, వేప కర్ర ఉంటుంది కదా, దాన్ని కొంచెం పసుపు రాసేసి బొట్లు పెట్టి అక్కడే అమ్మవారిగా మేము పెట్టుకుంటామండి. కనీసం మేము దీపారాధన కూడా చేయమండి, ఓన్లీ కడ్డీలు మాత్రం వెలిగిస్తాము. ఎందుకంటే మా మావయ్య వాళ్ళ తాతయ్య వాళ్ళు, వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఇలా చేయలేదంటండి. అలా కాదని ఒకసారి చేస్తే వేడి పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టారంట. అప్పుడు ఆ నైవేద్యం పెట్టి ఇంటికి వచ్చేసరికి ఎద్దులనేవి చనిపోయినాయి అంటండి. అప్పటి నుంచి ఇక వేడి పొంగళ్ళు అనేవి ఏమి చేయరు వాళ్ళు, ఓన్లీ సద్య నైవేద్యం మాత్రమే అమ్మవారికి సమర్పిస్తామండి. ఈ గుడి అనేది రీసెంట్గా కట్టారు. ఇంతకు ముందు అయితే చిన్నగా అమ్మవారి టెంపుల్స్ అదే చిన్నగా ఉండేవి కదా, అలానే ఉండేది. ఒక 1 ఇయర్ లోపే ఈ గుడి కట్టి కూడా 1 ఇయర్ అవ్వట్లేదు, 1 ఇయర్ లోపే గుడి కట్టారు. ఆ గుడి ముందు పోతురాజు స్వామిని కూడా ప్రతిష్ఠించారండి. ఇంతకుముందు పోతురాజు స్వామి కూడా లేరు. 101 అక్క చెల్లెలకి ఒక తమ్ముడు పోతురాజు స్వామి కాబట్టి ఆయన్ని కూడా అక్కడ ప్రతిష్ఠించేశారు. ముందు చింత చెట్టు అనేది ఉంటుందండి, దాని పక్కన బసవ అని ఉంటారు కదా ఎద్దులు, అది చనిపోతే అక్కడ పూజ చేస్తారండి. అక్కడ కూడా కొంచెం పసుపు, కుంకుమ, పూలు, తాంబూలం పెట్టి నమస్కారం చేసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణాలు తిరిగి వేప చెట్టు ఉంటుందండి, ఆ వేప చెట్టు దగ్గర కూడా కొంచెం పసుపు, కుంకుమ, పూలు, పండు అన్నీ సమర్పించేసి నమస్కారం చేసుకుంటామండి. లోపలికి వెళ్ళి బయటే నైవేద్యాలు అనేవి ఇచ్చేసి మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వస్తామండి. అప్పుడు మా బాబుకి అదే మొన్న రీసెంట్గా జరిగిన మొన్న కొలుపులప్పుడు మా బాబుకి ఫీవర్ వచ్చేసింది. అంటే ఈ మేకపోతుల్ని కోళ్ళు కోయడం, మేకపోతులను కోయడం ఇలా కూడా మాకు ఆచారం లేదండి. జస్ట్ అలా సద్ది నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేసి వచ్చేస్తామే. అందుకని ఒక 11 కొబ్బరికాయలు అనేవి కొట్టుకుంటామని మొక్కున్నాము. అంటే ఫీవర్ వచ్చింది సడన్గా, ఇద్దరికి ఫీవర్ వచ్చేసింది అని చెప్పేసి కొబ్బరికాయలు కొట్టుకుంటున్నామండి. మా మావయ్య, మా అత్తయ్య, మా ఆయన, నేను, మా పిల్లలండి. మా హరీష్ కూడా కొబ్బరికాయ కొడతానని అంటున్నాడు కానీ వాడికి పగలదు కాబట్టి అవి కూడా మేమే కొట్టేసాం. తొందరగా ఫొటోస్ అనేవి దిగరండి మా హస్బెండ్. అదే నేను ఫస్ట్ నుంచి వీడియో తీద్దాంలే క్లారిటీగా మా హౌస్ దగ్గర నుంచి తీద్దాం అనుకున్నాను. చిన్నబాబుకు ఫీవర్ వచ్చేసి కొంచెం బాగా ఇబ్బందిగా ఉందిలే అని చెప్పేసి నేను వీడియో తీయలేదు, జస్ట్ గుడి దగ్గర మాత్రమే తీశాను. ఇలా ఉన్నప్పుడు మన ఆడపిల్లల్ని, చుట్టాలని అందరినీ పిలుచుకుంటాం కదండి. అసలు ఆ రోజు పండగ, సంక్రాంతి పండుగ తర్వాత ఈ గంగానమ్మ తల్లి కొలుపులు కూడా ఒక పండగలానే చేసుకుంటామండి మా ఊర్లో. ఇదేనండి మా ఊర్లో కొలుపులు. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.